ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఈరోజు నీ మీద నాకు కాస్త ఆగ్రహంగా ఉంది. అవును బిడ్డ, నా కోపానికి కారణం ఏంటో ఇప్పుడైనా తెలుసుకోమ్మా. అశ్రద్ధ చేయకుండా ఇప్పుడే విను, లేదంటే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. వింటావు కదా? ఇది నీ Sai వాక్కు, నీకోసమే, అస్సలు వదులుకోకు, విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, అసలు బాబాగారి కోపానికి కారణం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, ఇన్నాళ్ళు నువ్వు నా ఈ మాటలను లెక్క చేయడం లేదు కదా, పట్టించుకోవడం లేదు కదా. ఏముందిలే బాబా రోజూ చెప్పే విషయాలే కదా అని నువ్వు అస్సలు నీ చెవిలో కూడా వేసుకోవడం లేదు. అందుకేనమ్మా నాకు నీపై చాలా కోపంగా ఉంది. నా కోపానికి నువ్వు కారణమయ్యావు తల్లి. ఇక దానికి కారణం ఏంటో తెలుసుకోవాలి తల్లి, లేదంటే నువ్వు చాలా నష్టపోవాల్సి వస్తుంది. నీ Sai మాటను నువ్వు వింటేనే కదా నా ఆగ్రహం అనేది తగ్గుతుంది. లేదా వినకుండా నా కోపాన్ని నువ్వు కోపానికి బానిస అవ్వాలనుకుంటున్నావా చెప్పు. అలా ఎప్పుడూ జరగకూడదు అనుకుంటే నీ తండ్రి చెప్పేది వినాలి. ఏంటి బాబా, అసలు నేనేం తప్పు చేశాను బాబా, నేనేం శిక్ష వేశాను బాబా, అసలు మీకు నా మీద ఎందుకు అంత కోపం ఉంది బాబా? మీ బిడ్డనైనా నేనే కదా, నన్ను ఆ మాత్రం మీరు క్షమించలేరా? నేను ఏం చేస్తే మీరు ఇంతలా నా మీద కోపంగా ఉన్నారు అని అంటున్నావా? అయితే ఆ కోపానికి కారణం ఏంటో నువ్వు తెలుసుకోవాలమ్మా. అది తెలుసుకున్న తర్వాతే నీ జీవితంలో నువ్వు అడుగు ఎలా వేయాలి, ఎటు వేస్తే నీ జీవితం బాగుంటుంది అనేది తెలుస్తుంది. ఎన్నో రోజులుగా నీకు ఎన్నో విషయాలు చెప్తున్నాను కదా, కానీ నువ్వు అవి పట్టించుకోవడం లేదు, పెడచెవిన పెట్టేస్తున్నావు. అవి ఎంత మంచి మాటలైనా సరే నీ చెవిలోకి దూరనివ్వడం లేదు. మళ్ళీ నీకు ఏదీ జరగడం లేదని నా దగ్గరే మొరపెట్టుకుంటున్నావు. ముందే నువ్వు నేను చెప్పిన మాటలు ఆచరించి ఉంటే ఈ కష్టాలన్నీ నీ దగ్గరకు వచ్చేవా చెప్పు. ఇక ఆ కష్టాలు బాధల నుంచి విముక్తి చేయమని నీ తండ్రి పాదాల దగ్గరికి వస్తున్నావే, మరి ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుంది అని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా చెప్పు? లేదు కదా. ఎందుకంటే నీకు చెప్పినప్పుడు మాత్రమే మనసులో ఉంటుంది, తరువాత దాన్ని గాలికి వదిలేస్తావు.
నీ ఇబ్బందులు సమస్యల వల్ల అన్నిటినీ మర్చిపోయే ఒక గజిబిజిలో నువ్వు పడిపోయావు. అలా ఎప్పుడూ ఉండకమ్మా. మనసుని ప్రశాంతంగా ఉంచు. నిశ్చయంగా నీ యొక్క మనస్తత్వం అనేది స్థిరంగా ఉంచుకో. నువ్వు ఏ పని చేస్తే ఆ పని మీద దృష్టి పెట్టాలి తల్లి. అప్పుడే కదా నువ్వు దాన్ని సాధించగలవు. నీకు ఒక మార్గం కూడా కనపడుతుంది చెప్పు. సరే బాబా, అన్నీ వింటాను. మరి నా మీద ఎందుకు బాబా ఆగ్రహంతో ఉన్నారు అని తెలుసా? బిడ్డా, నిన్ను ఎందరో అవహేళన చేసి మోసం చేస్తూ ఉన్నారు, వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. అలా పొడిచినప్పుడు నేనేం చేశాను బాబా? అందరికీ మంచే చేశాను కదా, మంచే కదా తలుస్తున్నాను అని నువ్వు నన్ను అడగచ్చు. అది నిజమే, నువ్వు అందరికీ మంచే చేస్తావు, అన్యాయం అనేది అస్సలు తలపెట్టవు. కానీ అమ్మా, అందరూ నీలానే ఉండాలని ఎలా అనుకుంటావు? అందరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు బిడ్డా. నీ యొక్క మంచితనమంతా వాళ్ళు తెలుసుకొని నీకు చెడు జరగాలని చూస్తున్నారు. కానీ అలాంటి వాళ్ళని ఒకటి రెండు సార్లు క్షమించొచ్చు. కానీ నువ్వు చేసే తప్పు మళ్ళీ మళ్ళీ క్షమిస్తూనే ఉన్నావు. అలా క్షమించి క్షమించి వెన్నుపోటు మీద వెన్నుపోటు పొడిచినా సరే, నిన్ను హేళన చేసినా సరే, నిర్లక్ష్యం చేసినా సరే, వాళ్లను మళ్ళీ నమ్మి వాళ్ళకి అవకాశం ఇస్తున్నావు. ఇదంతా నీ తప్పే కదా. మంచితనం అనేది ఉండాలి, అది ఒక్కసారే బాగుంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ ఆ మంచితనానికి ద్రోహం జరుగుతూ ఉంటే ఎవ్వరూ కూడా అది ఓర్చుకోలేరు. ఇక నువ్వు చేస్తున్న తప్పు కూడా అదే బిడ్డ. నీకు తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ మోసపోతున్నావంటే అది నీ నిర్లక్ష్యమే కదా. దానివల్లే కదా నువ్వు ఇబ్బందుల్లో కూరుకుపోతున్నావు. అప్పుడు నీ తండ్రిని ఆసరాగా ఉండమని కోరుతున్నావు. తప్పు కాదు, నేను నా భక్తుల్ని కాపాడతాను. కానీ నువ్వు కూడా నేను చెప్పినట్లు చేయాలి కదా. నీ జీవితం మీద ఆసక్తి ఉండాలి కదా, ఒక అవగాహన ఉండాలి కదా. అలా కాకుండా అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ మోసపోతావు. ఇది మంచితనమా, అమాయకత్వమా? అస్సలు అర్థం కావడం లేదు. అందుకే ఖచ్చితంగా నిన్ను నువ్వు మార్చుకునే తీరాలమ్మా. అప్పుడే నీ జీవితంలో మార్పులు అనేటివి సంభవిస్తాయి.
బిడ్డా, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కంట పడకుండా తిరుగుతూ ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నీకు అదృష్టం వచ్చినప్పుడు నీ ఎదుట పడాలని ఆత్రపడుతూ ఉన్నారు. చాలామంది అవసరముండి నీ చుట్టూ తిరుగుతూ ఉన్నారమ్మా. నీ దగ్గర ఏముంది, వాళ్లకు ఏం కావాలి అనేది ఆశించి మరీ నీ వెనకే తిరుగుతూ ఉన్నారు. అలాంటి వారిని నీకు స్నేహితులుగా తగిన వాళ్ళు కాదు. జాగ్రత్తగా ఉండు. వాళ్ళు నీకు అసలు అవసరమే లేదు. ఎందుకంటే వారి వల్ల ఈరోజు బాగున్నా రేపు ఖచ్చితంగా నువ్వు చిక్కుల్లో పడాలి. కానీ ఏది ఆశించకుండా నీ మీద కటువుగా ఒక మాట మాట్లాడినా సరే వారి వల్ల నీకు తరువాత సంతోషం కలుగుతుంది అని గుర్తుపెట్టుకో. బిడ్డా, అదృష్టంతో పైకి రావాలి. చెట్టు ఎక్కడం మాత్రం తెలిస్తే సరిపోదు, దిగేది కూడా తెలుసుకోవాలి కదా. చెట్టు ఎవరైనా ఎక్కించి మళ్ళీ దిగేది ఒకరు దించాలి అంటే ఇలా ఒకరి మీద ఆధారపడితే ఎలా అమ్మా? అదృష్టం ఆ భగవంతుడు నీకు కనిపిస్తాడు. కానీ అందుకు ప్రయత్నము చేయాలి కదా. ఆ ప్రయత్నం నువ్వు చేయకపోతే అదృష్టం ఎలా వస్తుంది చెప్పు? నీ స్వయం కృషితో వచ్చిన వారికి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. చెట్టు ఎక్కడ మాత్రమే తెలుసు, కానీ స్వయం కృషితో నేర్చుకున్న వారు అన్నీ తెలుసుకుంటారు. చెట్టు దిగడం కూడా తెలుస్తుంది. ఇక అలానే నా బిడ్డలందరూ ఉండాలని, వాళ్ళందరినీ అలా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. అందుకే రోజు ఈ సందేశాలు, హెచ్చరికలు అన్నీ నీకు తెలియజేస్తున్నానమ్మా. ఏది ఏమైనా సరే బిడ్డ, నీ యొక్క అదృష్టంగా భావించు. ప్రతి ఒక్కటి కూడా అవకాశంగా తీసుకో. అన్నిటినీ ఉపయోగపరుచుకో. నీకైన సందర్భం ఒకటి రాలేదు అనే మాట లేకుండా వచ్చిన సందర్భాన్ని ఎలా మార్చుకోవాలి, నీకనుగుణంగా ఎలా ఉపయోగించుకోవాలి అని తెలివిగా ఆలోచించు. ఆ తెలివి గల వారిలో నీ Sai బిడ్డలు ఎప్పుడూ ఉంటారు. అందుకే నీకు కూడా చెబుతున్నాను, ఇక నువ్వు జీవితంలో మంచి స్థాయిలోకి వెళ్తావు. జీవితంలో డబ్బు ఉంటేనే అన్నీ వస్తాయి అనుకోవద్దమ్మా. డబ్బు ఒక్కటే కాదు, నమ్మకం ఉండాలి తల్లి. డబ్బు ఉంటే కాదు అదృష్టం. డబ్బు ఒక్కటే కాదు కదా జీవితం అంటే. డబ్బు ఉంటే కాదు కదా, అన్ని కాలం కూడా కలిసి రావాలి. జీవితంలో డబ్బు మాత్రమే ముఖ్యమనుకుంటే నా అనుకునే వాళ్ళు ఎవ్వరూ లేకుండా పోతారు. అది నిజమైన సంతోషమా? కాదు కదా. ఇది నువ్వు తెలుసుకోవాలి. అలానే నీ జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోవాలి.
ఎందుకంటే మర్చిపోతేనే నువ్వు జీవించగలవు. అలా కాకుండా నేను అవి మర్చిపోలేకపోతున్నాను బాబా అంటే అవే గాయాలయ్యి సూదుల్లా ముల్లులా నిన్ను గుచ్చుతాయి. అప్పుడు నువ్వు ఎంతో బాధపడతావు. వాటిని తలుచుకుంటూ ఎదగలేవు కదా. బావుండడం అంటే బాధలు లేకుండా ఉండడం కాదమ్మా, ఎన్ని బాధలు వచ్చినా తట్టుకోవడం, ఆ తట్టుకునే తోడు నీకు ఉండడం. కానీ ఆ తోడు అనుకున్న వాళ్ళు దూరమైతే ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు. బిడ్డా, కొన్ని కొన్ని జ్ఞాపకాలను మర్చిపో, కొన్నిటిని ఆస్వాదించు. ఏది ఏమైనా జీవితంలో నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నీ ముఖంలో చిరునవ్వు ఉన్నప్పుడే నీ తండ్రికి కూడా ఆనందం. నీ తండ్రి కోరుకునేది కూడా అదేనమ్మా. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఇక ఇప్పుడు నీ మనసులో ఒకటి అనుకుంటూ ఉన్నావు, ఎప్పుడు కూడా ఎక్కువ సంపాదిస్తే జీవితం సుఖంగా ఉంటుంది, ఆనందంగా మార్చుకోగలవు అని. కానీ అది సరైంది కాదమ్మా. కడుపు కాలుతున్నప్పుడు సంపాదించిన 10 రూపాయలకి ఇచ్చే విలువ కడుపు నిండిన తర్వాత సంపాదించే 10 రూపాయలకి ఉండదు, 100 రూపాయలకి ఉండదు. ఆ కడుపులో ఆకలి తీరిన తరువాత మనం ఆ డబ్బు విలువ మర్చిపోతాం. డబ్బు అవసరమే, కానీ డబ్బే సంతోషాన్ని ఇవ్వదు అని నువ్వు గుర్తుపెట్టుకో. ఇక ఎందులో సంతోషం ఉంటుందంటే నువ్వు అనుకున్న విషయం సాధించినప్పుడు, నీ అనుకున్న వాళ్ళు నీ చెంత ఉన్నప్పుడు, నువ్వు నమ్మిన వాళ్ళు నీకు అండగా ఉన్నప్పుడు, నా అనుకునే వాళ్ళు నీకు తోడుగా ఉన్నప్పుడు. ఇదే తల్లి అసలు సిసలైన ఆనందం అంటే, సంతోషం అంటే ఇదే కదా. నీ జీవితానికి సార్థకత కూడా అలానే ఆనందంగా ఉండడానికే జరుగుతుంది. డబ్బు సౌకర్యాలు అవసరమే, కానీ అవి అవసరమయ్యి అదే సంతోషమని మాత్రం అనుకోవద్దమ్మా. జీవితంలో ఏది అవసరమో ఏది అవసరం లేదో అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. బిడ్డా, కాలాన్ని బట్టి నువ్వు కూడా మారుతూ ఉండాలి, నడుస్తూ ఉండాలి. అలా కాకుండా అక్కడే ఆగిపోతే ఎలా చెప్పు? జీవితం ఎలా ముందుకు నడుస్తుంది? నువ్వు ఎప్పుడూ అలా ఉండకూడదు. నా బిడ్డ కాలానికి అనుగుణంగా నడుస్తూ మంచిగా సంతోషంగా ఉండాలి. అర్థమైంది కదా తల్లి? నీ Sai తండ్రి ఎప్పుడూ కూడా నీ వెంటే నడుస్తూ ఉంటారు. ఇక ధైర్యంగా ముందుకు వెళ్ళు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.